ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. రండి, కొద్దిసేపు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 3వ వచనం. కలహమునకు దూరముగా ఉండుట నరులకు ఘనత, మూర్ఖుడైన ప్రతివాడును పోరునే కోరుకొనును. దేవుని యొక్క వాక్యము నరులకు సెలవిస్తుంది. ఓ నరులారా, మీరు కలహమునకు దూరముగా ఉండటమే మీకు ఘనత. ఈ రోజున ఎంతోమంది ఈ యొక్క కలహమునకు దూరముగా ఉండి ఘనతకు దగ్గరగా ఉంటున్నారు. దేవుని యొక్క ప్రజలు అనబడిన వారు సైతము, ఆయన చేత రక్షించబడిన వారు అని సైతము చెప్పుకొని వారు కలహమునకు దగ్గరగా బ్రతుకుచున్నారు. వారి జీవితంలో కలహమునకు చోటిస్తూ ఉన్నారు. దానికి దూరముగా ఉంటే మనము ఘనత పొందుతామని దేవుడు మాట్లాడుతుంటే, దానికి దగ్గరగా జీవిస్తూ వారు ఈ లోకములో తమకు తెలియకుండానే ఒక ఆత్మ సంబంధమైన ప్రమాదకరమైన జీవితంలో వారు ఉన్నారు. ఈరోజు మీరు గమనించండి, యూట్యూబ్లో కొన్ని వర్తమానాలు వస్తున్నాయి. కొంతమంది ఏదో దేవుని సేవ అంటున్నారు, కొంతమంది దాన్ని కాదు అని విమర్శిస్తూ కలహములకు దిగుతున్నారు, వాగ్వాదములకు దిగుతున్నారు. మరి యూట్యూబ్లో ఒక వర్తమానం వస్తుందంటే ఖచ్చితంగా అనేక మంది ప్రజలు దాన్ని చూస్తారు. దేవుని ప్రజలు మాత్రమే కాదు, అన్యజనులు కూడా గమనిస్తారు. విమర్శకులు కూడా దాన్ని కనిపెట్టడానికి ప్రయత్నం చేస్తుంటారు. నీవు నేను కాదు అవమానం పొందేది, దానిని బట్టి దేవుడు అవమానపరచబడతాడు, దేవుడు అగౌరవపరచబడతాడు. ఆయన అంటున్నాడు, మీరు దూరముగా ఉండండి, కలహములకు వాగ్వాదములకు దూరముగా ఉండండి, అప్పుడు మీరు ఘనపరచబడతారంటే అది మానవులకి అర్థము కావట్లేదు. ఈరోజు దేవుని యొక్క వాక్యమును చెప్పుచున్నటువంటి అనేక మంది వారు బైబిలే పట్టుకుంటున్నారు, వీరు బైబిలే పట్టుకుంటున్నారు. వారు దేవుని యొక్క వాక్యమే చెప్తున్నామంటున్నారు, వీరు కూడా దేవుని యొక్క వాక్యమే చెప్తున్నామంటున్నారు. మరి అలాంటప్పుడు ఎందుకు కలహములు వస్తున్నాయి? ఎందుకు అటువంటి పనులకు వారు చోటు కల్పిస్తున్నారు? దేవుడు అవమానపరచబడుతున్నాడు కదా, దేవుడు అగౌరవపరచబడుతున్నాడు కదా, అది ఏమాత్రము కూడా తనకు ముందు ఘనత కాదు. వాళ్ళకి సంగతి పక్కన పెట్టండి, వారి విషయాలు పక్కన పెట్టండి, దేవునికి ఘనత కాదు అటువంటి విషయాలు. వారే దేవునికి అవమానం తెస్తూ ఈరోజు సమాజమును ఎంతో గలిబిలి గందరగోళానికి గురి చేస్తున్నారు. ప్రియమైన దేవుని ప్రజలారా, క్రైస్తవ ప్రజలు దేవుని చేత రక్షించబడినాము, దేవుని బిడ్డలమని చెప్పుకునేవారు మొదట వారు కలహమునకు దూరముగా ఉంటారు.
ఒక సందర్భంలో అబ్రహాము లోతుతో ఇదే అన్నాడు. వారి పశువుల కాపరులకు తన పశువుల కాపరులకు కలహం వస్తే ఆ రోజు లోతును పిలిచి అబ్రహాం అంటున్నాడు, అయ్యా మనము బంధువులము కాబట్టి మనకి కలహం ఉండకూడదు, మనము దూరముగా ఉందాం. నీవు అటువైపు వెళ్తానంటే నేను ఇటువైపు వెళ్తాను, నీవే ఇటువైపు వస్తానంటే నేను అటువైపు వెళ్తానని చెప్పేసి ఆ విధముగా లోతు అబ్రహాములు దూరమయ్యారు, ఎడమయ్యారు. అది వారికి ఘనతను తీసుకొచ్చింది. వారు కలహము చేత దేవునికి దుఃఖము కలుగ చేయకుండా ఉండగలిగారు. ఈరోజు మరి దేవుని ప్రజలమని చెప్పుకుంటున్న మనము, ఒకే దేవుని కలిగి ఉన్న మనము, ఒకే దేవుని బిడ్డలమనుకుంటున్న మనము చేసే పని ఏమిటో తెలుసా? కలహమును ప్రేమిస్తున్నాము, కలహములకు దగ్గరగా బ్రతుకుచున్నాము. అది ఎంత మాత్రము కూడా దేవుని ప్రజలకు మంచిది కానే కాదు. చూడండి, మూర్ఖుడైన ప్రతివాడు పోరునే కోరుకుంటాడు. మూర్ఖుడు కాబట్టి కలహమును కోరుకునేది ఎవరు? ఆ మూర్ఖత్వం పోరును కోరుకునేది ఎవరు అంటే మూర్ఖులు. అంటే వారు ఎవరు చెప్పినది వినరు, వాక్యము ఏమి చెప్తుందో కూడా వారు అర్థం చేసుకోరు. వారి ఆలోచనే వారికి రైటు, వారి యొక్క మాటలే వారికి రైటు. అలాగా వారు బ్రతుకుతూ ఉంటారు. వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆయన బిడ్డలమైన మనము ఎప్పుడు కూడా వారు విశ్వాసులే అవ్వచ్చు, వారు బోధకులే అవ్వచ్చు, వారు గొప్ప గొప్ప దేవుని యొక్క సేవకులుగా పిలువబడవచ్చు. మనము కలహమునకు దూరముగా ఉండాలి. చూద్దాం రండి, సామెతలు 10వ అధ్యాయము 12వ వచనం. సామెతలు 10:12 ఇక్కడ అంటుంది, పగ కలహమును రేపుతుంది. పగ కలహమును రేపుతుంది. కలహములు ఎందుకు వస్తాయంటే మనలో పగలు ఉంటున్నాయి, మనలో ద్వేషములు ఉంటున్నాయి, మనలో ఈర్ష్యలు ఉంటున్నాయి. అందువలన కలహము పుడుతుంది. ఆ పగ కలహమును రేపుతుంది. ఈరోజు దేవుని ప్రజలు అనబడిన వారిలో ఆ స్వభావమే గనక ఉంటే ఖచ్చితంగా వారు కలహమును ఇష్టపడతారు. పగను ముందు తొలగించుకోవాలి. అటువంటి ద్వేష స్వభావాన్ని, ఈర్ష్య స్వభావాన్ని తొలగించుకోవాలి. నాకంటే అతను అధికుడైపోతున్నాడు, నాకంటే ఆయన ముందుకెళ్తున్నాడు, నాకంటే ఆయన అభివృద్ధి చెందుతున్నాడు, ఇటువంటిది లోపల వారు కలిగి ఉంటూ వారినే ఎక్కువ మంది వెంబడిస్తున్నారు, వారినే దేవుని యొక్క చాలామంది ప్రజలు ప్రేమిస్తున్నారని చెప్పేసి వారు ఒకలాంటి ద్వేషమును పగను లోపల పెట్టుకొని వారు కలహమును రేపటానికి ప్రయత్నం చేస్తున్నారు. దేవుని యొక్క ప్రజలకు అది ఏమాత్రము కూడా మంచిది కానే కాదు. మరొక సందర్భంలో కూడా వాక్యం ఇలాగే మాట్లాడుతుంది. 26వ అధ్యాయము 21వ వచనం. సామెతలు 26వ అధ్యాయము 21వ వచనం. వేడి బూడిదకు బొగ్గులు, అగ్నికి కట్టెలు, కలహములు పుట్టించుటకు కలహప్రియుడు. మూడు సందర్భాలు ఇక్కడ రాస్తున్నాడు. వేడి బూడిదకు బొగ్గులు తోడవుతాయి, బొగ్గులుంటే వేడి బూడిద ఉంటుంది. ఇప్పుడు అగ్ని కావాలంటే కట్టెలు అక్కడ మండాలి, కట్టెలు తోడవాలి. ఇప్పుడు కలహములు పుట్టించాలి అంటే కలహప్రియుడు అక్కడ ఉండాలి. కలహప్రియులు అంటే వారికి ఎప్పుడు కలహం ఉండటము చాలా ప్రియము. గందరగోళ పరిస్థితులు వారికి అక్కడ ఉండటము చాలా ప్రియము. అల్లరి రేగటానికి అక్కడ వారికి చాలా ప్రియము. తన ప్రజల గురించి దేవుడు మరో సందర్భంలో ఏమంటాడో తెలుసా? మీరు కలహపడుతూ ఉంటారు, మీరు అన్యాయముగా గుద్దులాడుతూ ఉంటారు, మీరు వివాదములు చేస్తూ ఉపవాసం ఉంటారు అంటున్నాడు దేవుడు. అసలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవారికి, అసలు దేవుని ప్రజలను చెప్పుకొని అలాగా జీవించే వారికి ఈ లక్షణాలు ఉండొచ్చా? వారు ఇలాగా బ్రతకవచ్చా? వారు దేవుడి యొక్క బిడ్డలను చెప్పుకుంటున్నప్పుడు ఇలాంటి క్రియలు వారిలో దేవుడు చూడొచ్చా? దేవుడు చూశాడు ఆ రోజు వారిని. మీరు కలహపడుచు, వివాదములాడుచు, గుద్దులాడుచు మీరు ఉపవాసం ఉంటున్నారే, ఎలాగ నేను మిమ్మల్ని అంగీకరిస్తాను అంటున్నాడు. మనము గ్రహించవలసింది ఒకటి ఉంది. ఖచ్చితముగా నేను దేవుని బిడ్డలను చెప్పుకోవడానికి ఒకటే ఒకటి గుర్తు, కలహమునకు మనము దూరముగా ఉండాలి. ఎంత దూరముగా ఉంటామో మనం అంత విలువగా బ్రతుకుతాము. ఎంత దూరముగా ఉంటామో మనము దేవునికి అంత మహిమను తీసుకుని వస్తాం. దేవుని ప్రజలముగా మనం చేయవలసిన పని అదే. అటు విశ్వాసులు అవ్వచ్చు, అటు దేవుని సేవకులు అవ్వచ్చు, తమను బట్టి దేవునికి మహిమను వారు తీసుకుని రావాలి. తమను బట్టి ఎక్కడ కూడా దేవుడు సమాజములో కానీ, సంఘములో కానీ, వారున్న స్థలములలో కానీ దేవుడు అవమానపరచబడకూడదు. అక్కడ అంటున్నాడు, కోపోద్రి అగువాడు కలహమును రేపుతాడు, పేరాస గలవాడు కలహమును రేపుతాడు, ఇంకా మూర్ఖుడయ్యేవాడు కలహమును రేపుతాడు. ఈ స్వభావములు ఇంకా మనలో ఉంటే దేవుని బిడ్డలం ఎలాగవుతాం? ఈ యొక్క దుస్థితి మనలో ఉంటే మనము దేవుని ప్రజలము ఎలా అవుతాం? దేవుని ప్రజలు అలా ఉండకూడదు. ఆ రోజు అబ్రహాము చెప్పాడు, మనము బంధువులము, కలహం ఉండకూడదు. మనము స్నేహితులము, కలహం ఉండకూడదు. మనము సంఘస్థులము, కలహం ఉండకూడదు. మనము ఒకే దేవుని ప్రజల బిడ్డలము, మనకి కలహం ఉండకూడదని వారు కలహమునకు దూరముగా ఉండాలి. అట్టి స్థితి వారికి ఘనతనిస్తుంది. వారికి మాత్రమే కాదు, అట్టి స్థితి దేవాది దేవునికి, సృష్టికర్త అయిన ఆ పరమ తండ్రికి మహిమను ఘనతను కలుగజేస్తుంది. కాబట్టి దేవుని యొక్క బిడ్డలముగా మనము అట్టి ఘనతకు ప్రేమించి ఆ కలహమునకు దూరంగా ఉన్నాం. అట్టి దేవుని బిడ్డలముగా దేవునికి మహిమ తెచ్చేటందుకు కలహమునకు దూరముగా ఉన్నాం. దేవుడి ఆ భాగ్యమును మీకు నాకు దయచేయునుగాక. ఆమేన్.